Hi friends, welcome back to Haunted hour. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక horror స్టోరీతో మీ ముందుకు వచ్చాను. స్టోరీ లాస్ట్ వరకు విని మీకు నచ్చితే మీ వాల్యుబుల్ లైక్ని మాకు ఇవ్వండి. అలాగే స్టోరీ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే మరిన్ని horror వీడియోస్ నోటిఫికేషన్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇక కథ మొదలు పెడితే,
నాడులోని తంజావూరు జిల్లాలో ఉన్న వడకంచేరి అనే పల్లెటూరు. మట్టి గదులు, పచ్చటి పొలాలు, తెల్లగా మెరిసే మేకల గుంపు, అంతా ప్రశాంతంగా ఉండే వాతావరణం. గ్రామానికి ఒకవైపు చెరువు, మరొక వైపు చిన్న కొండ ఉన్నాయి. ఇక్కడ పరమేశ్వరన్ అనే పెద్ద కుటుంబం నివసిస్తుంది. పరమేశ్వరన్ కుటుంబంలో ఆయన భార్య జానకి, ఇద్దరు కొడుకులు వేణు, అరుణ్, వారి భార్యలు, మనవళ్ళు, మొత్తం పదకొండు మంది ఒకే గదిలో, ఒకే ఇంట్లో ఆనందంగా కలిసి జీవించేవారు. ఉదయం గుడికి వెళ్ళటం, మధ్యాహ్నం తోటలో కూరగాయలు పోయడం, సాయంత్రం ఇంటి మేడ మీద అన్నం తినడం వీరి జీవనశైలి పూర్తిగా సహజమైనదిగా ఉండేది. కుటుంబానికి ఐదు ఎకరాల పొలం ఉంది. వడ్ల సాగులో నిపుణులు కావటంతో వానాకాలంలో నడకతోనే పోయి భూమిని పరిశీలించడం, ఎరువులు వేసే పని, పండ్లు సేకరించడం కుటుంబమంతా కలిసి చేసేవారు. పరమేశ్వరన్ కుటుంబం పక్క ఊరిలోని బిట్టనూర్ అనే ఊరిలో ఉన్న మూడు ఎకరాల పొలాన్ని కొన్నారు. స్థానికంగా ఓ చిన్నారిమలై దగ్గర ఉంది ఆ భూమి. చౌక ధరకు దొరికిందని, ఇంకా దగ్గరగా నీటి మూలాలున్నాయని వెంటనే కొనేశారు. కానీ ఊరి వాళ్ళు మాత్రం చెప్తుండేవారు, అక్కడ ఏవో వింత సంఘటనలు జరిగేవని. కొత్త భూమిలో మట్టిలో తేమ బాగా ఉండడంతో వేరు మొక్కజొన్న సాగు పెట్టారు. వేడికాలంలో బాగా పండుతుంది, పైగా తక్కువ నీటితో వస్తుంది. మొదటి పంట మొదలైంది. మొక్కలు ఎదిగాయి. ఆ పొలమే ఇప్పుడు కుటుంబానికి ఆశ. ఒకరోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయంలో వేణు చెప్పాడు, నాన్న, మోటార్ పంపు ఓపెన్ చేయాలి, లేట్ అవుతోంది, నేను వెళ్తాను మరి. ఈరోజు రాత్రికి నేను అక్కడే పడుకుంటాను అని చెప్పాడు. వేణు తన సైకిల్ ఎక్కి పొలం వైపు వెళ్ళాడు. చల్లటి గాలిలో వేప చెట్లు నెమ్మదిగా ఊగుతున్నాయి. వెనుక నుండి కుక్కలు మురిగే శబ్దం, కొన్ని కోయిలల అరుపులు వినిపించటం మొదలయ్యాయి. మోటార్ ఆన్ చేసి నీరు వదిలాడు.
కలుపు మొక్కలు తీయడానికి ముందుకు సాగాడు. ఇంతలో ఒక్కసారిగా polam మీద నెమ్మదిగా పొగ వచ్చి కప్పేసింది. గాలి ఆగిపోయింది. మొక్కలు కదలడం మానేశాయి. ఒక్కసారిగా చిన్న బాబు ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఆ ఏడుపు నన్ను వెతుక్కుంటూ వస్తున్నట్లు అనిపించింది. అతడు దారిలో వెళ్తుంటే ఒక చోట నుంచి రక్తం ప్రవహిస్తూ కనిపించింది. అప్పుడే ఒక మొక్క అతని కాళ్ళు గట్టిగా పట్టుకుంది. వేణు ఆగిపోయాడు. తన శ్వాస వేగంగా మారింది. వేణు తెల్లవారకముందే ఇంటికి బయలుదేరాలి అనుకున్నాడు. కాసేపటి తర్వాత వేణు పొలంలో ఉన్న ఓ కోనలో నీటి ప్రవాహాన్ని చెక్ చేసేందుకు వెళ్ళాడు. గాలిలో చీకటి వెచ్చగా ముడుచుకుపోయింది. వెనకవైపు మళ్లీ మళ్లీ నడిచే అడుగుల శబ్దం. ఒక్కసారి ఆగిపోతే ఆ శబ్దం కూడా ఆగిపోతుంది. తిరిగి చూసినప్పుడు వేణు అడుగుల పక్కనే రివర్స్గా తిరిగి ఉన్న ఇంకో అడుగులు. కానీ ఎవ్వరూ లేరు. తను వెనక్కి తిరిగేలోపు గొంతు పక్కన ఎవరో ఊపిరి తీయడం స్పష్టంగా వినిపించింది. మూడు అడుగుల ముందర ఒక పెద్ద చెట్టు నెమ్మదిగా ఓ భయంకరమైన ఆకారం కదిలింది. తెల్లచీర తలకిందులుగా వేలాడుతూ అటుపక్క తిరిగి ఉంది. తల నెమ్మదిగా తిప్పి చూసింది. ముఖం కనిపించడం లేదు. కానీ ఆ కళ్ళు తెల్లగా మెరుస్తున్నాయి. చెట్టుకి ఊగుతూ ఒక్కసారిగా వేణు మీదకి దూకి గట్టిగా గొంతు పట్టుకొని భయంకరంగా అరుస్తూ ఉంది. వెళ్ళిపో. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ భయంకరమైన దృశ్యం చూస్తూ వేణుకు గుండె ఆగిపోతుందేమో అనిపించింది. ఒంట్లో నరాలన్నీ చితికిపోతున్నాయి అనిపిస్తుంది. తన రక్తం చల్లగా గడ్డకట్టిపోయింది. వేణు వెనక్కి పోదామంటే కాళ్ళు కూడా కదపలేకపోతున్నాడు. వేణు ఒక్కసారిగా తన మరణానికి దగ్గర పడిపోయాడు. గాలి గట్టిగా ఊదుతోంది. చెట్లు ఊగుతూ వణికిపోతున్నాయి. కాళ్ళు కదపడం లేదు. అరవటానికి కూడా శబ్దం రావటం లేదు. గొంతు మూగబోయింది. కృతరూపం ఈ భూమి నాది, వెళ్ళిపో అని భయంకరంగా ఏడుస్తూ గట్టిగా అరిచింది. తర్వాతి రోజు ఉదయం వేణు పొలంలో స్పృహ లేకుండా పడిపోయి కనిపించాడు. అతని గొంతు చుట్టూ మొక్కల కొమ్మల ఘాట్లు, చేతులపై కొంచెం గోళ్లు వేసిన ముద్రలు ఉన్నాయి. వేణు గొంతు మీద చెట్టు వేలిముద్రలు ఉన్నాయి. వేణు బతికాడు. కానీ మాట్లాడటం మానేశాడు. గొంతు మూగబోయింది. బహుశా ఎప్పటికీ మాట్లాడలేకపోవచ్చు.
పరమేశ్వరన్ జరిగిందంతా తెలుసుకున్నాడు. ఎలాగైనా ఓనర్ని నిలదీయాలనుకున్నాడు. ఆ సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఒక వారం గడిచింది. పరమేశ్వరన్ ఒకరోజు సాయంత్రం వడకంచేరి మార్కెట్లో ఆ polam పాత యజమాని రామ్ గోపాల్ను కలిసి నిలదీశాడు. ఆ polam కొన్నప్పటి నుంచి మా కుటుంబం నాశనం అయిపోయింది. నీ పాత పొలంలో ఏం జరిగిందో చెప్పు. గోపాల్ తల వంచాడు. కాస్త నిశ్శబ్దంగా బిగువుగా ఉన్నాడు. అది నా polam కాదు, నా అన్నయ్య లక్ష్మణ్ polam. లక్ష్మణ్ ఆరోగ్యంగా ఉండే రోజుల్లో మా వదిన శాంతి చిన్న కొడుకు మురళితో కలిసి ఆ పొలాన్ని ప్రేమగా సాగు చేసేవాడు. కానీ ఓ ఏడాది మొక్కజొన్న పంట పూర్తిగా కుళ్ళిపోయింది. అప్పులు పెరిగాయి. ఆ తర్వాత నెల రోజుల్లో మా అన్న లక్ష్మణ్ అనారోగ్యంతో కన్నుమూశాడు. అప్పటికే వదిన మానసికంగా ఆందోళనకు లోనయ్యింది. ఊరి మధ్య తీవ్ర అవమానాలు. ఒక అర్ధరాత్రి చల్లటి గాలిలో వదిన తన కొడుకును polam తీసుకువెళ్ళి polam మధ్యలో వెళ్ళింది. తన చేతిలో పురుగుల మందు ఉన్న బాటిల్. ఈ మట్టి కోసమే బతికాం, ఇందులోనే కలిసిపోదాం అంటూ తాను కొడుకు ఇద్దరూ ఆ మందు తాగారు. ఉదయం వారి శవాలు పొలంలో కనిపించాయి. ఆ శవాలను ఆ పొలంలోనే పాతిపెట్టారు. అప్పటినుంచే ఆ polam పాడుపొలంగా మారిపోయింది. ఈ నిజాన్ని చెప్తూ రాజగోపాల్ భయపడిపోయాడు. పరమేశ్వరన్ రాజగోపాల్ దగ్గర నుండి నిజాలు తెలిసిన వెంటనే ఓ గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఈ polam ఇక నుండి మనది కాదు. ఇది మరణాల మట్టిగా మారింది. ఆ రోజు నుంచి ఆ polam దిశగా ఎవరైనా వెళ్లే ప్రయత్నం చేస్తే వారిని ఆపేసేవాడు. ఇది వెంకటరామన్ జీవితంలో జరిగిన ఒక భయంకరమైన సంఘటన. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే మన ఛానల్కి మీ వాల్యుబుల్ లైక్ చాలా అవసరం. ప్లీజ్ లైక్ చేసి మరిన్ని horror stories కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. horror stories ఇష్టపడే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ మాకు మరిన్ని horror వీడియోస్ చేసేందుకు ప్రోత్సాహంగా ఉంటాయి. ఇంకొన్ని మంచి horror స్టోరీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Stay tune.